తెలంగాణలో కొత్త చీఫ్లు ఎవరు? టీ బీజేపీ టీ కాంగ్రెస్ లో ఉత్కంఠ, ఢిల్లీ స్థాయిలో రెండు పార్టీలు చర్చలు. సో తెలంగాణలో ఇప్పుడు ఎంపీ ఎలక్షన్స్ అయిపోయినాయి, అసెంబ్లీ ఎలక్షన్స్ అయిపోయినాయి. ఇప్పుడు నెక్స్ట్ తెలంగాణలో చీఫ్లు ఎవరు అయిపోతున్నారు? సో రా సో టీ బీజేపీ కావచ్చు, టీ కాంగ్రెస్ లో కావచ్చు, సో కొత్త చీఫ్లు కొత్త బాస్లు ఎవరైతారు అని చెప్పి దాని తీవ్రత తీవ్రమైన ఉత్కంఠ కూడా నడుస్తుంది. ఎందుకంటే దీనికి సంబంధించి ఇటు ఢిల్లీలో ఇటు కాంగ్రెస్ కూడా ఢిల్లీలో మంతనాలు నడుస్తున్నాయి అండ్ బీజేపీ కూడా ఢిల్లీలో మంతనాలు నడుస్తున్న పరిస్థితి. సో ఇంకా క్లారిటీ రాని పరిస్థితి. సో రాష్ట్ర నేతల నుంచి అభిప్రాయాల సేకరణ, అస్తంలో ఎవరికి ఛాన్స్ అంటూ కాషాయ పార్టీ ఆరా. సో అస్తం పార్టీలు ఇటు కాంగ్రెస్ పార్టీలో ఎవరికి ఇస్తారు ఛాన్స్ అని చెప్పి బీజేపీ పార్టీ ఆరాధిస్తున్నారు. ఎందుకంటే అస్తం పార్టీలో పెట్టిన క్యాండిడేట్ బట్టి సో దానికి స్ట్రాంగ్ గా బీజేపీలో పెట్టాలని చెప్పి బీజేపీ పార్టీ ఆలోచిస్తుంది. సో బీజేపీలో అవకాశం ఎవరికనే విషయంపై కాంగ్రెస్ ఫోకస్. సో ఇట్లా చూసుకుంటే ఇటు కాంగ్రెస్ ఎవరు బాస్ అవుతారని కాంగ్రెస్ చూస్తుంది, ఆ బీజేపీ చూస్తుంది, అండ్ బీజేపీలో ఎవరు బాస్ అవుతారని చెప్పేసి కాంగ్రెస్ చూస్తుంది. సో ఇట్లా ఒకరి ఒకరు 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 చూసి ఎవరు ఈ ఈ పార్టీ నుంచి ఇతన్ని పెడితే ఇతన్ని స్ట్రాంగ్ గా పెట్టాలి, ఈ పార్టీ నుంచి ఇతన్ని పెడితే ఇతన్ని స్ట్రాంగ్ పెట్టాలని చెప్పి చూస్తున్నట్టు కనిపిస్తుంది. సంస్థాగత మార్పులపై పోటా పోటీ వ్యూహాలు, ఒక ఒకదానిపై మరొకటి పైచేయి సాధించాలని చెప్పేసి పట్టు చూస్తారు కదా. సో ఒక్కదానిపైన ఇంకోటి పైచేయి సాధించాలని చెప్పేసి పట్టు. సో బీజేపీ కాంగ్రెస్ రాష్ట్ర అధ్యక్షుల నియామకాలపై ఉత్కంఠ కొనసాగుతున్నది. వీరి నియామకంపై ఇప్పటికే ఢిల్లీ స్థాయి కసరత్తు జరుగుతున్నది. ఇందుకోసం సంబంధించిన రాష్ట్రంలోని పార్టీ నేతల నుంచి అభిప్రాయాలు సేకరిస్తున్నారు. బీసీ సామాజిక వర్గానికి చెందిన నేతలకి బీజేపీ బాధ్యతలు అప్పగిస్తుందని పార్టీలో జనరల్ టాక్ వినిపిస్తుంది. అదే సమయంలో కాంగ్రెస్ లో సైతం సీఎం గా రెడ్డి సామాజిక వర్గానికి చెందిన వ్యక్తి ఉన్నందున పిసిసి చీఫ్ బాధ్యతలు మాత్రం బీసీకే సామాజిక వర్గానికి చెందిన వారికి అప్పగించాలని ఏఐసిసిపై రాష్ట్ర నాయకులు ఒత్తిడి పెరుగుతున్నది. సో ఇట్లా ఆల్రెడీ బీజేపీలో చూసుకుంటే ఆల్రెడీ ఎప్పుడో ఫిక్స్ అయిపోయింది అనమాట. సో బీజేపీలో బీసీకే ఇస్తామని చెప్పి ఫిక్స్ అయింది. అండ్ దానిపైన కూడా కొంచెం చేంజ్ అయితే అని కూడా కొన్ని డౌట్స్ కూడా నడుస్తుంది బీజేపీ పార్టీలో. కానీ కాంగ్రెస్ పార్టీలో మాత్రం ఎలాగైనా సరే బీసీ అభ్యర్థి బీసీ సామాజిక వర్గానికి చెందిన వ్యక్తికే టీపీసీసీ బాధ్యతలు అప్పగించాలి. ఎందుకంటే ఆల్రెడీ రెడ్డి సామాజిక వర్గానికి చెందిన కాంగ్రెస్ ఆ సీఎం ఉన్నారు కాబట్టి సో బీసీ సామాజిక వర్గానికి చెందిన వారికి ఇవ్వాలని చెప్పేసి ఇటు కాంగ్రెస్ పార్టీలో ఒత్తిళ్లు కూడా చాలా వరకు ఒత్తిడి కూడా పార్టీ పైన వేస్తున్నారని చెప్పేసి కనిపిస్తుంది. సో చూడాలి దీనిపైన ఎలా నడుస్తుందో ఇప్పటికీ. సో ఇప్పటికి మాత్రం వాళ్ళు వీరు అని చెప్పి చాలా మంది నాయకులు కూడా ఆశావాహం వ్యక్తం చేస్తారు.